ఇచ్చారు. తర్వాత శ్లోకంలోకి వెళ్దాం. దృశా ద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః. శంకరాచార్య వారు ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఏం చేస్తారు? సర్వస్వ శరణాగతి వేడేశారు మనందరి తరఫున. మనందరం కూడా ఈ శ్లోకం చదువుకున్నామంటే అమ్మవారికి ప్రణిపాతం పడిపోయినట్లే లెక్క. అమ్మ ఇన్ని రకాలుగా చెవులు అంటున్నాం, కళ్ళు అంటున్నాం, వినే మాటలు అంటున్నాం, ఇంద్రియాలు అంటున్నాం, మనస్సు అంటున్నావు, బుద్ధి అంటున్నావు, అహంకారం అంటున్నావు, చిత్తం అంటున్నావు, ఇవన్నీ కాదు తల్లి, అసలు నీ కరుణ నా మీద పడితే అసలు నేను అసలు వీటన్నింటితో బాధపడడానికి అవకాశమే లేదమ్మా. ఒకటే విషయం చెప్పేస్తున్నారు, నీ కరుణ నా మీద ఇంకా పడట్లేదు కనుకనే నేను మనస్సునో బుద్ధనో కళ్ళనో చెవులనో ఇవి ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికల్లా వెళ్ళిపోతున్నాను. దాంతో ఆ వస్తువుతో ఆ సందర్భంతో లయించిపోతూ ఉన్నాను. లయించిపోవడం ద్వారా ఏమవుతుంది? మాయతో పాటు పూనుకుపోతూ ఉన్నాను. కనుక ఈ మాయకి అతీతమైనటువంటి స్థితిని నేను పొందాలన్నా, నిన్ను తెలుసుకోవాలన్నా, ఇవన్నింటికి బానిసత్వాన్ని వదిలేయాలన్నా, ఇవన్నింటికి నేను ఇన్నాళ్ళు బానిసలా ఉండిపోతున్నానమ్మా ఇంద్రియాలకి, అలా ఇంద్రియాలకి బానిసగా ఉండిపోకుండా ఉండాలన్నా, శాంతిని స్థిరత్వాన్ని పొందాలన్నా ఏం చేయాలి? నీ చూపు నా మీద పడాలమ్మా. అది పడలేదమ్మా, ఇంకా పడితే నేను ఇలా ఉండను. అది శంకరాచార్య వారు చెప్తున్నారు. అమ్మ శంకరాచార్య వారు చెప్పినటువంటి విధానాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే మనకి యోగపూరితమైన ధ్యానపూరితమైనటువంటి విషయం ఒకటి అర్థమవుతూ ఉంటుంది. అమ్మ పౌర్ణమి నాటి చంద్రుడు జగత్తంతా తన పున్నమి వెన్నెలల్ని పంచుతూ ఉంటాడు. ఆ పంచుతూ ఉండే సమయంలో ఏమవుతుంది? ఓ పెద్ద భవంతి మీద ఆ పున్నమి వెలుగులు చల్లదనాలు పడుతూనే ఉంటాయి, అమృతం కురుస్తూనే ఉంటుంది. ఆ భవంతి పక్కన ఉన్నటువంటి ముళ్ళ చెట్టు మీద అటువంటి స్థాయిలోనే అమృతం కురుస్తూ ఉంటుంది. ఆ పక్కన ఉన్నటువంటి బురదగుంట మీద పుడుతూనే ఉంటుంది, అదే స్థాయిలో అమృతం కురుస్తూ ఉంటుంది. అలా చంద్రుడు ఈ వ్యవస్థలో ఉండేటువంటి హెచ్చుతగ్గుల్ని ఏమాత్రం పరిగణనలోకి తీసుకోకుండా తన కింద ఉన్నటువంటి జగత్తు మీద అంతటికీ కూడా ఒకే స్థాయిలో ఎలాగైతే తన అమృత వర్షాన్ని కురిపించగలుగుతాడో ఏకకాలంలో, అలా నీ దృష్టిని జగత్తంతా కూడా ప్రసరింపచేయగలిగినటువంటి ఆ చల్లదనము శక్తిని, అమృతతత్వాన్ని, మాతృత్వ లక్షణాన్ని కలిగి ఉన్నటువంటి నీవు అందరి మీద ఎలాగైతే కనికరాన్ని అమృతవర్షంగా కురిపిస్తున్నావో అటువంటి కనికరాన్నే తల్లి నా మీద కూడా ప్రసరింపచేయి. దాని ద్వారా నీకు ఎలాంటి నష్టము లేదు కదా. ఆ నష్టం లేనటువంటి పనులు కొన్ని చేయడం ద్వారా జీవుడైనటువంటి నేను ఉద్ధరింపబడుతూ ఉంటాను కదా. నా వల్ల ఇంకో 10 మంది అజ్ఞానంలోకి వెళ్లకుండా ఉంటారు. ఇప్పుడు నేను అమ్మవారు లేదు, ఏం లేదు, నాకేం ఎక్కడ అనుభూతి కలగలేదని నేను అన్నాను, ఇంకో నలుగురు కూడా నేను పట్టుకోకుండా పాఖండులుగా పాషండులుగా మారిపోతూ ఉంటారు. కనుక మమ్మల్ని అందరినీ ఉద్ధరించడం కోసం ఏం చేయి తల్లి, ముందు నీ యొక్క అమృతపూరితమైనటువంటి చల్లని దృష్టిని మా మీద ప్రసరింపచేయి, దానివల్ల మేమందరం కూడా ఉద్ధరింపబడతాము అని శంకరాచార్య వారు ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. కనుక ఈ శ్లోకాలు ఏం చేస్తున్నాయి? అమ్మవారికి అసలు ప్రణిపాతం ఎలా పడాలి, అసలు నీలో ఉండేటువంటి లోపాలు అమ్మవారి ముందు ఎలా ఒప్పుకోవాలి, ఆ లోపాల్ని ఒప్పుకోవడం ద్వారా సరిచేసుకునేటువంటి మార్గంలోకి ఎలా వెళ్ళాలి, ఆ వెళ్ళడం ద్వారా అమ్మవారి పాదాన్ని ఎలా చేరుకోవాలనేటువంటి విభాగాన్ని విశేషంగా ఇక్కడ మనకి ఇచ్చేస్తున్నారు.